M NEWS కి స్వాగతం. మానవుని జీవన విధానానికి దశా దిశ నిర్దేశించే గొప్ప తాత్వికుడు గురువు అని, అటువంటి గురువు బోధలను చూపిన మార్గాన్ని అనుసరించి నడుచుకుంటే జీవితంలో ఉన్నత స్థితిలో నిలబడగలరని పిఠాపురం శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ప్రబోధించారు. గురు పౌర్ణమి సందర్భంగా పిఠాపురంలోని పీఠం ఆశ్రమంలో నిర్వహించిన ఆధ్యాత్మిక సభలో ఆయన భక్తులకు అనుగ్రహ భాషణ చేశారు. పిఠాపురం మహారాజా రైల్వే వారధి సమీపాన ఉన్న విశ్వవిద్యాన విద్య ఆధ్యాత్మిక పీఠం నూతన ఆశ్రమంలో గురు పౌర్ణమిని పురస్కరించుకుని ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇందులో భాగంగా రెడ్ క్రాస్ సొసైటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని డాక్టర్ ఉమర్ అలీషా ప్రారంభించారు. పీఠం సభ్యులు పలువురు ఈ శిబిరంలో పాల్గొని రక్తదానం చేశారు. అలాగే పీఠం కన్వీనర్ పేరూరి సూరిబాబు దంపతులు పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషాకు వెండి పాదుకలు సమర్పించారు. డాక్టర్ ఉమర్ అలీషా సోదరులైన అహ్మద్ అలీషా, ఆయన భార్య మాజీ ఎమ్మెల్యే వర్మ, టీడీపీ రాష్ట్ర నాయకుడు వాసిరెడ్డి యేసుదాసు, పిఠాపురం మున్సిపల్ కమిషనర్ నామ కనకారావు దంపతులు, పిఠాపురం పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీనివాస్ తదితర ప్రముఖులు పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషాకు పాదపూజ నిర్వహించారు. అనంతరం Umar Alisha rural development trust ఆధ్వర్యంలో పక్షులకు ఆహారం నిమిత్తమై పీఠం సభ్యులకు ధాన్యపు కుచ్చులను పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా చేతుల మీదుగా అందజేశారు. అలాగే పలువురు పేద మహిళలకు కుట్టు మిషన్లు అందజేశారు. అనంతరం భక్తులు ఉద్దేశించి పీఠాధిపతి డాక్టర్ ఉమర్ అలీషా ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో ఆకుల రవితేజ, ప్రకాష్, ఈవేల భాస్కర్, ఎన్జీవీ వర్మ, ఏవివి సత్యనారాయణ, పింగళి ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
శ్రీ విశ్వ విజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠంలో ఈ రోజున గురు పూజోత్సవం జరుగుతుంది. గురు పౌర్ణమి సందర్భంగా గురువు యొక్క తత్వాన్ని పొంది మనలో ఉండేటువంటి అజ్ఞానం అనేటువంటి ఆ చీకటిని తొలగింపజేసుకొని జ్ఞానస్వరూపమైనటువంటి తేజస్సుగా పరిణామం చెందేటువంటి స్థితిని ప్రసాదించి తరింపజేసేటువంటి వారు సద్గురువర్యులు అని చెప్పబడుతున్నారు. తెలిసిన సద్గురువు తన తేజము తన శిష్యుని వైపు పెట్టి నిర్మలిన వికాస రూపమున మాయను మాయను చేసి చీకటిని తొలగద్రోసి ఆత్మ తనతో చనుదేరగా మూడు లోకములు వలగొని దేహ భంగములు వాయు ముముక్షుని చేయు ఎంతయును అన్నట్లుగా తెలిసినటువంటి ఆ సద్గురువుని ఆశ్రయించి తరించగలిగినప్పుడు మన జీవనతత్వంలో గురుతత్వాన్ని పొంది ఆచరించగలిగినప్పుడు గురు తాత్వికమైనటువంటి మార్గం మనలో ఏర్పడుతుంది. తద్వారా మనలో ఉండేటువంటి జడ కాలుష్యం తొలగింపబడుతుంది. ఈశ్వరతత్వం వైపు మనం ప్రయాణం సాగించే అవకాశం కలుగుతుంది. జీవితం యొక్క అర్థం పరమార్థాన్ని గ్రహించి పరిణామ రూపంలో తరింపజేసుకోగలిగినప్పుడు ఆ గురుతత్వం యొక్క అద్భుతమైనటువంటి శక్తి, తేజస్సు మనం గ్రహించగలిగేటువంటి అవకాశం మనలో ఏర్పడుతుంది, మన ఆత్మలో. అటువంటి గురు పౌర్ణమి ఈ యొక్క అద్భుతమైనటువంటి మహా తేజస్సు మనకు ప్రసాదింపబడేటువంటి పవిత్రమైనటువంటి కాలం గురు పౌర్ణమి. కాబట్టి ఈ యొక్క గురు పౌర్ణమిలో గురుతత్వం యొక్క తాత్విక జ్ఞాన స్థితిని పొంది తరిస్తూ మన జీవనతత్వంలో ఆధ్యాత్మిక బాటను ఏర్పరచుకుని మనం ప్రయాణం సాగించినట్లయితే మనలో ఈ జీవన విధానంలో వచ్చేటువంటి ఒడిదుడుకులు, కష్టాలు, నష్టాలు, దుఃఖాలు, బాధలు, అలజడి, అశాంతి, ఆందోళన, ఒత్తిడి, అనారోగ్యం ఇత్యాది విషయాలన్నీ కూడా గురుతత్వం యొక్క బాట యొక్క అద్భుతమైనటువంటి మహాశక్తి ఆశీస్సు రూపంలో మనపై ప్రసరింపబడి మనలో ఒక అద్భుతమైనటువంటి తేజస్సుని ప్రసాదించి తరింపజేసేటువంటి గురు పౌర్ణమి యొక్క అద్భుతమైనటువంటి కాలము ఈరోజు. కాబట్టి ఇటువంటి కాలంలో సద్గురువర్యుల్ని దర్శించుకుని వారి ఆశీస్సులు పొందడం ద్వారా మనలో ఒక అద్భుతమైనటువంటి జీవన తత్వంలో ఒక చక్కని ఆధ్యాత్మిక మార్గం పొంది తరించే అవకాశం కలుగుతుంది. ఈనాటి సమాజంలో ఆధ్యాత్మికత లోపించడం వల్లే అనేక రకాలైనటువంటి సంక్షోభాలు ఏర్పడుతున్నాయి. అదేవిధంగా ప్రకృతి వైపరీత్యాలు ఏర్పడుతున్నాయి. పంచభూతాలు సమతుల్యతను కోల్పోయి ఎన్నో సమస్యలు వాతావరణ పరంగా ఏర్పడుతున్నాయి. ఇవన్నిటికీ పరిష్కార మార్గం కేవలము గురుతత్వం యొక్క అద్భుతమైనటువంటి తాత్విక జ్ఞాన మార్గంలో మనం ప్రయాణం చేస్తే మన మనసు మన నియంత్రణలో ఉండి మనం సద్గురు స్వరూపమైనటువంటి తాత్విక జీవన తత్వం మనలో ఏర్పడుతుంది. తద్వారా మన జీవన విధానంలో ఆ గురువు యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉన్నంతకాలం మనం మన యొక్క ప్రయాణం సుఖవంతం కాబడుతుంది. ఆ విధంగా మనం గురుతత్వాన్ని మన యొక్క దైనందిన జీవన విధానంలో పొందుతూ మన ప్రకృతిని మనం పరిరక్షించుకోవడానికి నా మొక్క నా శ్వాస అనేటువంటి సద్గురువర్యులు ప్రసాదించినటువంటి మహాయజ్ఞం. కాబట్టి ఇప్పుడు వచ్చినటువంటి వర్షాకాలంలో ప్రతి ఒక్కరూ 3 మొక్కలు చొప్పున నాటి ఆ మొక్కలకు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వరూపమైనటువంటి మొక్కలుగా నామకరణం చేసుకుని గురు స్వరూపమైనటువంటి శక్తి ఆ మొక్కల నుండి పొంది వాటి ద్వారా వచ్చేటువంటి ఫలాలను, పుష్పాలను నైవేద్యం కింద సమర్పించుకుని మనం పొందడం ద్వారా మనలో ఒక అద్భుతమైనటువంటి అభౌతికమైనటువంటి శక్తి ఏర్పడుతుంది. ఆ శక్తి మానసిక శక్తి, శారీరక శక్తి, చైతన్య శక్తిగా ఏర్పడి మన జీవన విధానం ఒక సుఖవంతమైన, ఆరోగ్యకరమైన, సంతోషకరమైన, ఆహ్లాదకరమైనటువంటి జీవితాన్ని మనం పొంది తరించే అవకాశం ఆ 3 మొక్కల్లో ఉండేటువంటి గురు స్వరూపమైనటువంటి శక్తి ద్వారా ఏర్పడుతుంది. అందువలన సద్గురువు మనకు ప్రసాదించినటువంటి ఆ 3 మొక్కల తత్వాన్ని పొంది సద్గురువర్యులకు ఆశీస్సులు పొందుతూ మన జీవన తత్వంలో ఆధ్యాత్మిక తత్వాన్ని పొంది ఆచరిస్తూ మన జీవన విధానం సుఖమయం చేసుకుంటూ శాంతి తృప్తితో ఆరోగ్యంగా మనుగడ సాగించేటువంటి ఆశీస్సులు పొంది తరించవలసిందిగా నా యొక్క మనవి. సర్వే జన సుఖినో భవంతు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.